Hi friends, welcome to our channel. కొబ్బరి పాలతో చికెన్ దమ్ బిర్యానీని ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంకెప్పుడు చికెన్ బిర్యానీ చేసుకోవాలన్నా ఇలాగే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. కొబ్బరన్నం చికెన్ కర్రీ కాంబినేషన్తో రుచి చూసే ఉంటారు. అలా కాకుండా ఒక్కసారి ఈ కొబ్బరి పాలతో చికెన్ దమ్ బిర్యానీ చేసి చూడండి, గ్రేవీ ఏమీ అవసరం లేకుండానే తినేస్తారు. ఇక ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కొబ్బరి పాలను రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక కొబ్బరికాయ అంటే 2 కొబ్బరి చిప్పలను ఇలా ముక్కలుగా తరిగి మిక్సీ గిన్నెలో వేసి తగినంత వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ అంతటిని మనం ఫిల్టర్ చేసుకుంటే కొబ్బరి పాలు రెడీ అయిపోతాయి. కొబ్బరిని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకుని కొబ్బరి పాలు తీసుకుని పెట్టుకోవాలి. నేను ఆ కొబ్బరి పేస్ట్ని ఫిల్టర్ చేసుకోగా నాకు ఒక గ్లాసు కొబ్బరి పాలు వచ్చాయి. వాటిని పక్కన పెట్టుకుని ఇప్పుడు చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుందాము. దానికోసం నేను 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. దానిలో కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ని చికెన్కి సరిపడా వేసుకోవాలి. మరలా రైస్ ఉడికించేటప్పుడు దానిలో కూడా సాల్ట్ వేస్తాం కాబట్టి ఇక్కడ చికెన్కి మాత్రమే వేసుకోవాలి. తర్వాత దానిలో సరిపడా కారం, కొంచెం మిరియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని దానిలోనే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకోవాలి. తర్వాత దానిలో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. దానిలోనే 3-4 స్పూన్స్ పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది కాబట్టి పులిసిన పెరుగునే తీసుకోండి. దానిలోనే ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం వేసుకోవాలి. దానిలోనే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకుని ఆ మసాలాలన్నీ చికెన్కి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ చికెన్ అంతా బాగా కలుపుకొని కనీసం అరగంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. అరగంటకి తక్కువ కాకుండా ఎక్కువసేపు అయినా పక్కన పెట్టుకోవచ్చు. ఆ మసాలాలు కలిపిన చికెన్ని ఎంత ఎక్కువసేపు పెట్టుకుంటే చికెన్ అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువసేపు నానబెట్టుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం మంచిది. చికెన్ అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రైస్ నానబెట్టుకోవాలి. దానికోసం బాస్మతి రైస్ని తీసుకున్నాను. దమ్ బిర్యానీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే నార్మల్ రైస్ కంటే బాస్మతి రైస్ తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ బాస్మతి రైస్ని నేను 2 గ్లాసులు తీసుకున్నాను. సుమారు అది 600 to 700 grams ఉంటుంది. ఈ బిర్యానీకి మనం చికెన్ ఎంతైతే తీసుకుంటే అంతే రైస్ తీసుకుంటే బాగుంటుంది.
అలా తీసుకున్న రైస్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి ఎసర పెట్టుకోవాలి. ఎసర కోసం తగినన్ని వాటర్ తీసుకుని దానిలో మసాలా దినుసులు వేసుకోవాలి. 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 ఇలాచి, 6-7 లవంగాలు, బిర్యానీ ఆకు, కొంచెం షాహీజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బండ పువ్వు, పెద్ద ఇలాచి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక చెక్క నిమ్మరసం పిండుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. దానిలోనే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ గిన్నె స్టవ్ మీద పెట్టి ఎసరని మరగనివ్వాలి. ఆ ఎసర మరిగేలోపు మరొక స్టవ్ మీద చికెన్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ చికెన్లో నుండి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే బిర్యానీ అంత రుచిగా ఉంటుంది. అలా అని ముక్క గట్టి పడిపోయేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. చికెన్ జ్యూసీ జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి నీచు నీరంతా ఎగిరిపోయి దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా ఫ్రై చేసుకుని ఆ చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికించుకోవాలి. మనం స్టవ్ మీద పెట్టుకున్న వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ని దానిలో వేసుకుని ఉడికించుకోవాలి. రైస్ 50% ఉడికితే సరిపోతుంది. ఎక్కువగా ఉడకనవసరం లేదు. ఎక్కువ ఉడికితే మరలా మనం దమ్ పెట్టుకున్నప్పుడు చితికిపోతుంది. రైస్ ఉడుకుతున్నప్పుడు చెక్ చేస్తే ఒక మెతుకు హాఫ్గా విరిగిపోతే సరిపోతుంది. అంతకంటే ఎక్కువగా ఉడకనవసరం లేదు. అలా ఉడికిన తర్వాత ఆ వాటర్ని అంతటినీ స్ట్రైన్ చేసుకుని ఆ రైస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దమ్ పెట్టుకోవడానికి ఒక మందపాటి గిన్నెని తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వారు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత హోల్ మసాలా దినుసులు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 6-7 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దానిలోనే కొంచెం జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని దానిలో వేసుకోవాలి. దానిలోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను వేశాను, ఆ క్లిప్ మిస్ అయింది, కొంచెం వేసుకోండి. ఆ టమాటాలు మెత్తగా అయ్యి మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఆ టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత దానిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ అంతా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని 2 నిమిషాలు మగ్గించాలి.
2 నిమిషాలు మగ్గిన తర్వాత ఆ చికెన్లో నుంచి హాఫ్ చికెన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం దమ్ చేసేటప్పుడు ఆ చికెన్ని లేయర్స్ కింద వేసుకుంటాం. దానికోసమని సగం చికెన్ని పక్కన పెట్టుకుని మిగిలిన చికెన్ని అడుగున సమానంగా సర్దుకుని దానిలో మనం ముందుగా తీసుకున్న కొబ్బరి పాలలో హాఫ్ పాలను పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఉడికించిన రైస్ని కూడా హాఫ్గా వేసుకుని ఆ గిన్నెలో సమానంగా సర్దుకుని దానిపైన తరిగిన కొత్తిమీర, తరిగిన పుదీనా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. దానిపైన మనం పక్కన తీసుకున్న హాఫ్ చికెన్ని కూడా వేసి దాని మీద మిగిలిన రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. ఆ రైస్ కూడా వేసుకుని ఆ గిన్నెలో సమానంగా సర్దుకున్న తర్వాత మిగిలిన కొబ్బరి పాలను కూడా పోసుకుని దాని మీద కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుని మనం రైస్ని ఉడికించిన వాటర్ని ఒక టీ గ్లాస్ని ఆ రైస్లో పోసుకోవాలి. అవి కూడా పోసిన తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యిని పైన స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టి ఆవిరి బయటికి పోకుండా దాని మీద ఒక బరువుని ఉంచాలి. దాన్ని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద, 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకుంటే సరిపోతుంది. దమ్ చేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక్క 10 నిమిషాలు అలా వదిలేసి తర్వాత సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.